నంద్యాల జిల్లా స్థూల దేశీయోత్పత్తి జీడీపీ పెంపును లక్ష్యంగా చేసుకుని Swarnandhra at the rate two thousand forty seven vision plan యూనిట్ల ద్వారా సమగ్రంగా చర్యలు చేపడుతున్నామని జిల్లా కలెక్టర్ జి రాజకుమారి తెలిపారు. మంగళవారం కలెక్టరేట్లోని Swarnandhra at the rate two thousand forty seven జిల్లా విజన్ ప్లాన్ యూనిట్లో స్థూల రాష్ట్ర దేశీయోత్పత్తి, పీ ఫోర్, ప్రభుత్వ, ప్రైవేటు, ప్రజల భాగస్వామ్యం కార్యక్రమం, జిల్లా ప్రగతి సూచికలపై జిల్లా కలెక్టర్ విజన్ ప్లాన్ యూనిట్ సిబ్బందితో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో సిపిఓ ఓబులేసు, సంబంధిత అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ రాజకుమారి మాట్లాడుతూ, రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు జిల్లా స్థాయిలో కలెక్టరేట్లో జిల్లా విజన్ ప్లాన్ యూనిట్ను ఏర్పాటు చేయడంతో పాటు ఏడు నియోజకవర్గాల పరిధిలో కూడా ప్రత్యేక విజన్ ప్లాన్ యూనిట్లను ఏర్పాటు చేసినట్లు తెలిపారు. ఆయా యూనిట్లలో విధులు నిర్వహించేందుకు యంగ్ ప్రొఫెషనల్స్, యువ నిపుణులను నియమించామని, వీరంతా వ్యవసాయ అనుబంధ రంగాలు, పరిశ్రమలు, సేవా రంగం అభివృద్ధిపై దృష్టి సారిస్తూ మండలాల స్థాయిలో ప్రగతికి తోడ్పడుతున్నారని పేర్కొన్నారు. రాష్ట్ర ప్రభుత్వం నిర్దేశించిన లక్ష్యాల ప్రకారం ప్రతి విభాగంలో కనీసం పదిహేను శాతం పురోగతి సాధించవలసి ఉందని, అందుకు అనుగుణంగా ఉత్తమ కార్యాచరణ ప్రణాళికలను రూపొందించి జిల్లా, రాష్ట్ర స్థాయిలో అమలు చేసేలా చర్యలు తీసుకుంటామని కలెక్టర్ తెలిపారు.
జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో అమలు చేయడానికి అవకాశం ఉందా లేదా? అలాగే మన జిల్లాలో చూస్తే Mahanandi highest per capita three lakh above ఉంటుంది. కింద చూస్తే నందికొట్కూరు, పగిడియాల ఇవన్నీ కూడా వన్ ల్యాక్ ఉంటుంది. సో ఒక మండలానికి ఒక మండలానికి కూడా పర్ క్యాపిటా విషయంలో ఎందుకు ఇంత వ్యత్యాసం ఉంది? జిల్లాలో యూనిఫామ్ గ్రోత్ రేట్ రావడానికి, జీడిపిలో మన రాష్ట్రంలో మన జిల్లా స్థాయిని మంచి ప్రోగ్రెస్లో చూపించడానికి ఎటువంటి ప్లానింగ్ చేసుకోవాలి, ప్లానింగ్
ఎలా చేయాలి అన్నది ఈ విజన్ ప్లాన్ యూనిట్
అన్ని మానిటర్ చేస్తాయి. ఈరోజు district vision plan unit team అలాగే సిపిఓ గారు వాళ్ళ టీంతో కలిసి వీళ్ళతో ఇంటరాక్ట్ అవ్వడం జరిగింది. వీళ్ళతో జిఎస్డిపితో పాటు K P Is, key performance indicators of each and every department ఎలా పర్ఫార్మెన్స్ ఉంది, అలాగే పీ ఫోర్ బంగారు కుటుంబంస్కి సంబంధించి జిఎస్డబ్ల్యూఎస్ ఎంప్లాయీస్ ఏ విధంగా మార్గదర్శిస్కి ఫెసిలిటేట్ చేస్తున్నారు, ఈ మూడు అంశాలపైన ఈ
రివ్యూ చేయడం జరిగింది.
ఒక చిరునవ్వు అందాన్నిస్తుంది.
ఒక చిరునవ్వు ధైర్యాన్నిస్తుంది.
ఒక చిరునవ్వు తన అమాయకత్వాన్ని చూపిస్తుంది.
Shri Murali super speciality dental hospital.
Doctor Murali మరియు డాక్టర్ కవిత గారి పర్యవేక్షణలో దాదాపు పద్దెనిమిది సంవత్సరాలుగా మహానగరాలకు ధీటుగా అత్యాధునిక దంతవైద్యాన్ని సామాన్య ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా మన నంద్యాలలో సేవలు అందిస్తున్నారు.
మీరిప్పుడు పిప్పి పన్నుతో బాధపడాల్సిన అవసరం లేదు.
రూట్ కెనాల్ ట్రీట్మెంట్ ద్వారా అతి తక్కువ టైంలో మీ పళ్లను కాపాడుకోవచ్చు.
పళ్ల రంగు మారాయని బాధపడాల్సిన అవసరం లేదు.
ఎత్తు వంకర పళ్లతో బాధపడవలసిన అవసరం లేదు.
ఫిక్సెడ్ పళ్ళు లేవని భయపడాల్సిన అవసరం లేదు.
ముఖ్యంగా దంతవైద్యమంటే భయపడాల్సిన అవసరమే లేదు.
మీకు బాధ లేకుండా, భయం లేకుండా చికిత్స అందించడం మా బాధ్యత.
అదే మా ప్రత్యేకత.
మీకందరికీ మా తరపున ఒక చిన్న సూచన.
ముఖ్యంగా చిన్నపిల్లలైనా వృద్ధులైనా ఏదైనా ఆహారం తీసుకున్న తర్వాత నోటిని బాగా పుక్కిలించాలి.
అదే కాకుండా ఉదయం, రాత్రి పడుకునే ముందు బాగా బ్రష్ చేసుకోవాలి.
ఈ రెండు చిట్కాలు పాటించండి. ఇక మీకు మా అవసరమే ఉండదు.
ఒక చిన్న మాట, గవర్నమెంట్ ఉద్యోగస్తులకు ఈహెచ్ఎస్ హెల్త్ కార్డ్ ద్వారా, పోలీస్ ఉద్యోగస్తులకు ఆరోగ్య భద్రత ద్వారా, ఏపీఎస్ఆర్టీసీ రిటైర్డ్ ఉద్యోగస్తులకు క్యాష్లెస్ పద్ధతిలో దంతవైద్యం అందిస్తున్నాం.
ఎటువంటి దంత సమస్యలకైనా ఒకే చిరునామా.
Shri Murali super speciality dental hospital, Srinivasa centre, Nandyal.
Phone zero eight five one four two four zero two six five.
Cell number double nine five nine seven double four three double four.
మా బ్రాంచ్ సాయిబాబా నగర్ ఆర్చ్ దగ్గర, నంద్యాల.
Phone zero eight five one four triple two three double four.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.